హలో నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్. ఓజీ దర్శకుడు సుజిత్ అప్పుడే మరో సినిమాకు సిద్ధమైపోయారట. పవన్ కళ్యాణ్ హీరోగా తెరకెక్కించిన ఓజీ ఇటీవలే థియేటర్లో విడుదలైంది. అయితే ఈ చిత్రం బాక్స్ ఆఫీస్ వద్ద ఊహించినంత స్థాయిలో రాణించలేకపోయింది. మనం చూసాం ఇదంతా. ప్రస్తుతం ఈ మూవీ థియేటర్లలో సందడి చేస్తుంది. ఈ సినిమాను డివివి ఎంటర్టైన్మెంట్ బ్యానర్లో డివివి దానయ్య నిర్మించిన సంగతి మనకు తెలిసిందే. సో ఎంత మేర వసూలు చేసింది ఏమిటి అన్నది మనం చూస్తూనే ఉన్నాం. ఇది ఇలా ఉండగా ఓజీ డైరెక్టర్ సుజిత్ మరో టాలీవుడ్ స్టార్తో జతకట్టారు. దసరా సందర్భంగా ఈ విషయాన్ని వెల్లడించారు. టాలీవుడ్ హీరో నానితో మూవీకి సిద్ధమయ్యారు. ఈ సినిమాకు సంబంధించిన పూజా కార్యక్రమాలు నిర్వహించారు. విక్టరీ వెంకటేష్ ముఖ్య అతిథిగా హాజరై క్లాప్ కొట్టారు. దీనికి సంబంధించిన ఫోటోలను సుజిత్ తన సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఈ పిక్స్ నెట్టింట వైరల్గా మారాయి. సో ఇది తప్పకుండా హిట్ అవుతుంది. ఎందుకంటే ఓజీ సినిమా మనం చూసాం. ఏ రోజైనా మెగా ఫ్యామిలీ అందరూ కలిసి ఒక సినిమా చూసి దాని గురించి పొగడ్డం చెప్పడం జరిగిందా ఇన్నేళ్ల సినీ జీవితంలో? ఒక ఓజీ విషయంలో జరిగింది, అందరు రావటం బాగుందని చెప్పడం. ఎందుకంటే అదేంటి, పడిపోయిన సినిమాను నిలబెట్టడానికి ఎన్నో ప్రయత్నాలు జరిగాయి. సో అది కుదరలేదు. చూద్దాం. ఇప్పుడు భగత్ సింగ్ అని ఇంకోటి ఏదో ఉంది కదా, హరీష్ శంకర్, చూద్దాం అదైనా బాగా ఆడుతుందా లేదా, హిట్ అవుతుందా లేదా అన్నది. సో అది విశ్లేషించుకోవాలి కదా, డైరెక్టర్ కానీ హీరో కానీ మిగతా వాళ్ళందరూ ఎందుకు ఆడటం లేదు, ఏం జరుగుతుంది, సరైన కథాకథనాలు, ఇంకొకటి ఇంకొకటి బయట టీజర్లు కనిపించేది ఒకటి, ఒరిజినల్గా సినిమాలో కనిపించేది ఒకటి. ఇప్పుడు స్మగ్లర్స్ గురించి నేను ఒప్పుకోను, అలాంటి సినిమాలు ఎలా తీస్తారు స్టార్స్ అని అన్న పవన్ కళ్యాణ్ మరి ఈ సినిమాలో చేసింది ఏంటి? ఊచకోత. అది చేయొచ్చా? ఆలోచించుకోవాలి కదా. ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నప్పుడు అలాంటి సినిమాలు చేశారు అంతకుముందు, పదవిలోకి రాకముందు. రిలీజ్ చేయకూడదు. ఎలా చేస్తారు? ఒక స్మగ్లర్ కథను విమర్శించిన మీరు ఒక అనేమంటాం చంపుకుంటూ పోయేవాడిని. అలాంటి కథలు చేయొచ్చా?